నమస్తే పెద్ద, బాగున్నావే?
బాగానే ఉన్నా నాయన.
నేను r telugu కొమరయ్యనే. ఏమన్నా నీకు బాధలు ఉన్నాయా?
బాధలు ఎందుకు లేవయ్యా, మస్తు బాధలు ఉన్నాయి.
ఏం బాధ వచ్చింది నీకు?
ఏం బాధ ఏముందా, వాడోడో పాపం 2000 ఇస్తుంటే 4000 ఇస్తారని మోసం చేసే ఇవాళ మటలు కలిపే ఆ 2000 ఆడిచ్చిన 2000 ఇస్తుండు. ఏముందా మా బాధలు, బోర్లు ఎండిపాయ, బోర్రలు నీళ్ళు లేవు, తోటలు ఎండిపోతున్నాయి.
అంతేనా?
ఇక ఏదో ఈ కరువు పనికి వచ్చి ఇంత ఏదో కష్టం చేసుకొని
కరువు పనికి వచ్చినావు.
ఏమి లేదు, మా బాధలు చెప్తే తీరవు. ఇక
ఈ వయసులో నీకు కరువు పనికి రావాల్సిన అంత అవసరం ఏమొచ్చింది?
లేదు, ఆడ పెడుతోడు లేడు, ఓడి పెడతాడు.
ఎంతమంది నీకు పిల్లలు?
ఓ మస్తు గుర్రు ఉంటే సుఖం, ఆడ భూమి లేదు ఏం లేదు.
కూలి కొమరయ్య, ఈ ఆరు తెలుగులో మీ బాధలు ముచ్చటించనీకి వచ్చిన. మీరు ఈ కరువు పనికి ఎర్రటి ఎండల ఈ గట్టారన పడి సద్దామని వచ్చిర్రా, బతుకుదామని వచ్చిర్రా, ఏంటికి వచ్చిర్రు?
ఏం చేయాలి కోరయ్య, నీళ్ళు లేవు, ఏవి లేవు. ఒక బాటి నీళ్ళ బాటిల్ తీసుకుంటే నీళ్ళు సరిపోతలేవు, ఎండలు వస్తూ ఉన్నాయి, గుంత తీయాలి, 5 కిలోమీటర్ల దూరం నుంచి నడిచి వస్తున్నాం. గవర్నమెంట్ పైసలు ఇంకా ఇస్తలేరు, అవి వచ్చే సరిపోతలేవు. మా బాధలు ఇట్లా ఉన్నాయి. నువ్వు వస్తే ఎండలు కొడుతున్నాయి, ఒకటే తీసి తీసి చెమటలు గారిపోతున్నాయి. అది అట్లా.
మీకు పొలం ఉందా, వ్యవసాయం ఉందా?
ఉంది ఉంది పొలం ఉంది, 1 ఎకరం ఉంది పొలం.
బోరు ఉందా? బాయా బోరా ఎట్టట?
బోరు ఉంది, ఆ బోరు ఎండిపోతున్నాయి, ఆ డ్యాంలో నీళ్ళు లేవు, కాలువలు వస్తలేవు.
లేవు. ఏ డ్యాము?
ఈ నాగార్జున సాగర్ నీకు ఇష్టం ఉందిగా, ఆ నీళ్ళు వస్తలేవు.
అవును, మీకు దగ్గరే నాకు ఇష్ట ఏమి?
దగ్గరే పాడైంది మాకు, దగ్గరే పాడైంది, కానీ నీళ్ళు వస్తలేవు మాకు. మొత్తం ఎండిపోతున్నాయి కాలువలు.
హైదరాబాద్ పోతున్నా ఈ నుంచి నీళ్ళు, మీకు నీళ్ళు లేవా అని.
హైదరాబాద్ తీసుకుపోతుంది, మంచిగా తీసుకుపోతుంది, కానీ మేము ఏడ్చే కాలం వచ్చింది. మా బోర్లు ఎండిపోతున్నాయి, తోటలు పోతున్నాయి, వర్షాలు పోయినాయి.
ఆడంగోలు ఈడంగోలు హైదరాబాద్ పోతున్నాయి, మీకు నీళ్ళు లేవంటే ఎవడన్నా చెప్తే నమ్ముతాడే? హైదరాబాద్ పోతున్నాయి నీళ్ళు 4 పైపులు.
హైదరాబాద్ పోతున్నాయి నీళ్ళు, మాకు లేవు. మా తలాపు నీళ్ళు హైదరాబాద్ తీసుకుపోతుండు, నీళ్ళు లేవు మాకు, కాలువలు లేవు.
మరి మీరు ఎప్పుడు అడగలే మాకు మా నీళ్ళు మీరు మాకు పెట్టకుండా తీసుకుపోతున్నారని?
అడిగినాము, అడిగితే అక్కడ నీళ్ళు లేవు, మంచి లేవు అని తీసుకుపోతున్నాం అని చెప్తుర్రు. మా బోర్లు ఎండిపోతున్నాయి, చేలు ఎండిపోయినాయి, ఏమి లేవు. మీ సచ్చే కాలమే ఏం లేవు. మందు పోసుకొని సచ్చే కాలమే, ఏమి లేదు మాకు.
అయ్యో రామా, ఏం బాధ వచ్చింది.
మాకు అంతే, ఏమి లేదు. మా బాధలు చెప్తే తీరతలేవు.
ఇప్పుడు ఏమన్నా కరువు పని చేసుకుంటేనే బువ్వ, ఏం నీళ్ళు లేవు, బోర్లు లేవు, ఎండిపోతున్నాయి, పంటలు పండే కాలం లేదంట.
ఈ కరువు పనికి వచ్చినాం, బువ్వ లేదు, ఏమి లేదు. ఇంత చేసిన మాకు ఇద్దరు ఆడపిల్లలే, పెళ్ళిళ్ళు కాలే, ఈ చిన్న పిల్లలే.
ఎంతమంది పెద్ద నీకు పిల్లలు? పెళ్ళిళ్ళు అయినాయా? చిన్నపిల్లలే.
ఇక అలా పోషించుకోవాలి.
భలే పోతురా?
బడిలో పోతురు, బడికి ఫీజు కట్టాలి, కట్టకపోతే ఎలా కొడతా అంటాడు.
అయ్యో.
ఏం చేయాలయ్యా, సనా బాధలు, సనా ఇబ్బందులు, బోర్లన్నీ ఎండిపోతున్నాయి.
మరి ఆయన చెప్తున్నాడా మేము కూలి చేసుకొని బతామని? రా ఆయనకు హెడ్ మాస్టర్ చెప్తే
చెప్పినా అరే నువ్వు కూలి చేసుకుంటే ఏడబడితే వస్తుంది, నాకేంది, తెచ్చి ఆ ఫీజు అది కట్టాలి నువ్వు అని మాట్లాడతాడు.
సరే ఈ సక్కదనం బాగుంది ఇది. ఆయన పేదోని గీదోని ఏం చూడ, పైసలు ఉన్నోని లేను.
ఏ చూస్తలేడు, పేదోడు లేదు, ఏది లేదు.
నీ సావు నువ్వు సావు, నా పైసలు అయితే నాకు కట్టు.
కట్టవలసిందే. నీ సావు నువ్వేం చేస్తావు సావు, నా పైసలు అయితే నాకు కట్టు, నా ఫీజు కట్టు అని మాట్లాడతాడు.
అయ్యో రామా, మరి ఎట్టా ఈ కాలం ఎట్టెల్లా పోదామని అనుకుంటుర్రు? ఏంది ఏమన్నా దీని మీద మీ అభిప్రాయం ఏంది?
ఈ అభిప్రాయం ఏముంది, గవర్నమెంట్ మీరే నువ్వే ఏదైనా చెప్పాలా ఎక్కువలే, నువ్వే ఏదైనా చెప్పి మామూలు కొంచెం ఏదైనా చేస్తే మాకు కూడా మా అండగా ఉండి మాకు ఏదైనా చెప్తే మాకు ఏదైనా కొంచెం బయట పడుతుంది.
అది
మరి ఈ ఎండలకు చూడు, ఎండలకు గుంతలు తీసి కరువు పని చేసి చెమటలు ఆరిపోతున్నాయి మాకు.
ఈ ఎండకు ఇప్పుడే ఈ ఫిబ్రవరిలో ఈ ఎండలు ఇంకెన్నేళ్ళు చేయాలి ఈ ఎండల పని?
లీటర్ నీళ్ళు తెచ్చుకుంటే నీళ్ళు అయిపోయినాయి. 5 కిలోమీటర్లు నడవాలి, జూన్ దాకా చేయాలి.
ఇంకెన్నాళ్ళు చేయాలి? ఇది జూన్ దాకా చేయాలి. ఇప్పుడు ఫిబ్రవరి అంటే మార్చు, ఏప్రిల్, జూన్, ఇంకా 4 నెలలు ఎండాకాలం మొత్తం మీ అడవిలో కావాల్సిందే.
అడవి కావాల్సిందే, అడవిలో కావాల్సిందే.
ఓ అమ్మ, అధికారులు ఏమో ఏసీలలో పంతారు, కరువు పని చేసుకుంటేమో ఎండలో పడి సావాలి.
చెప్పు చెప్పు మంచి
ఇక ఏం చెప్పమంటావయ్యా?
వెనకటికి మీ తాత ముత్తాతలప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్టుంది?
ఓ అప్పుడే కాలం మంచిగా ఉంది. సద్దజొన్న కోడి తిన్నాం, అదే బలంతో ఇంత గట్టుకాడికి వస్తున్నాం నడిచి.
అప్పుడు సద్దబువ్వ తిన్నప్పుడే కాలం బాగుందంటావు, ఇప్పుడు ఒడ్లు బండి ఏం కాలం లేదు.
అదే ఇప్పుడు ఏం లేదు. ఆయన కంట్రోల్ బియ్యం ఇచ్చినా ఆ కంట్రోల్ బియ్యం మింగుడు పోదు, దాని సరిపోని కూర లేదు. ఏముంది అప్పుడు కాకపోతే ఇప్పుడు ఏముంది? అన్ని నొప్పులేనా ఇప్పుడు తిన్న మొత్తం నొప్పులే.
అప్పుడే బాగుంది అంటావు.
అప్పుడే బాగుంది కాలం. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా ఎవడేం పెట్టడు. ఇక మోసం చేసి బయటపడితోలే.
అయితే
వాళ్ళు ఎట్లా అది ఇస్తాం ఇది ఇస్తాం లేనిపోయిన హామీలు ఇవ్వటం, వాళ్ళదేదో కాలం గడుపుకోవడం, బయటపడటం, ఇక గద్దెరెక్కి బూడు చూపించినట్టే ఉంటుంది, ఏం లేదు.
అవును, ఇప్పుడు అధికారులు మీకు ఎలక్షన్లు వచ్చి అవి ఇస్తాం ఇస్తాం అంటూనే, అధికారులు వచ్చి అవి ఇస్తాం ఈ ఇస్తాం అంటూనే, మీరు ఈడికి వచ్చి ఎందుకు పని చేస్తారు? వాళ్ళు ఇస్తామంటారు కదా, మీరు ఎందుకు వస్తారు?
లేదు లేదు లేదు.
ఈడ కూర్చుందిరా.
వర్షం ఎక్కడైతే ఒకసారి వర్షం నిండిపోతుంది. ఎట్లా బతకాలి మేము? రైతు బంధు ఏడా? 2 ఎకరాల పొలం రైతు బంధు ఏడా? ఎట్లా బతకాలి మేము?
మరి ఎట్లా అనుకుంటున్నావు ఏంది?
ఆడ అప్పు తెస్తే ఆడ అప్పుడు గుంజుతూనే ఓ ఏం కట్టాలి అప్పుడానికి?
ఎంత వేసినావు పొలం?
ఏ వేసినా 1 ఎకరం వేసినా అయితే నీళ్ళే లేవు.
నీళ్ళు లేవా?
నీళ్ళు ఎక్కడి?
అంటే బోర్ లేదా? బావి ఎండిపోయిందా?
బోర్ అయితే బోర్లు ఎండిపోయినాయి. బోర్లు ఎండిపోతే మళ్ళీ 2-3 బోర్లు వేసినాం. ఆ 3 బోర్లు నీళ్ళు పడలేదు.
మరి ఎట్లా మరి?
మరి ఏం చేయాలి? సస్తున్నాం. అప్పులు ఎక్కువైనా చేడు ఎండ పెట్టుకున్నాం.
మరి దానికి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం ఆధారం, ఏం ఆధారం లేదు. ఇంకా ఏమన్నా రైతు బంధు చేస్తే దాన్ని బట్టి ఏమన్నా అప్పు చేసుకుని ఏ రైతు బంధు ఒక వేయలే, మాకు రైతు బంధే లేదు ఇంతవరకు.
రాలేదు, వస్తుంది కదా. మొన్నటి దాకా వచ్చింది అంటున్నావు కదా.
ఎవడెవడు 1 ఎకరం 6 ఎకరం అయితే ఏమవుతుంది? 3 ఎకరాలు రాలేదు, 4 ఎకరాలు రాలేదు. ఎవరికి వచ్చినాయి?
రాలే.
ఎవరికి వేసిన వేసిండు. ఆడు వచ్చిన ముసుతుండు అన్నాడు, ఏడుతుండు. ఏం చేస్తాం చెప్పు? ఎండాకాలం వచ్చి ఎండకాలం వచ్చి కరపని సస్తున్నావు, ఎండకు వచ్చి ఇప్పటిదాకా చేసి నేను వచ్చినట్టు లేకపోతే లేనట్టు.
ఈ పెద్ద మనిషి బాగానే ఉంది అంటుండు, కానీ ఆయనకు మంచిగానే ఉన్నట్టు.
ఏ వాళ్ళకుని కాపాలు కానీ ఉన్న మహారాజులు వాళ్ళు ఉన్న మహారాజులు కాపార్లు.
అంతేనా? ఏం చూస్తుర్రే ఇక్కడ వెంకరెడ్డి పట్ట ఏం చూసారు నీకు మంచిగా?
మాకు బీదోళ్ళకి ఏముంది చెప్పు? ఏముంది చెప్పు? ఏం లేదు మాకు. అన్యాయం అయిపోయింది.
ముసలోళ్ళ పైసలు ఇస్తుర్రు. మాకు రైతు బంధు పడుతున్నాయి. ఇంట్లో మాకు ఈ కరువు పని డబ్బులు ఇస్తుర్రు. మాకు అన్ని మాకు అన్ని బాగానే జరుగుతున్నాయి.
ఎవడెత్తుండు నీకు? ఎవడెత్తుండు నీకు?
ముఖ్యమంత్రి మనం ఆయన రచన పెడుతున్నాం కానీ అన్ని బాగానే జరుగుతున్నాయి.
అన్ని మంచిగానే ఉందంట, నీకేం ఇబ్బంది లేదు.
ఏమి ఇబ్బంది లేదు.
మరి ఇబ్బంది లేనిది కరువు పనికి
మాకు ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
కరువు పనికి.
కరువు పనికి.
అదే.
కట్టు కట్టినావు పెద్ద మనిషి.
గడపార పడది కరువు పని.
ఎట్లా పడదు? దేని పడదు?
కరువు పని చేస్తే గడపార మీద పడ్డదా? మరి ఇది చెప్పవు ఈ జోలి.
చెప్పు.
ఇప్పుడు కరువు పని చేస్తే గడపార దెబ్బ తగిలింది, ఏలు పలిగింది. మరి ఇంత బాధ ఉన్నోనికి బాధ గురించి చెప్పాలిగా.
కరువు పనికి ఎందుకు
అన్ని బాగానే ఉన్నాయంటే నేను.
కొండలు చెప్పుకున్నా.
ఏ కొండలు?
మా మేస్త్రి.
కరువు పనికి అన్ని బాగా కరువు పనికి ఎందుకు వస్తున్నాడు ఆయన? అన్ని బాగా కరువు పని ఎందుకు వస్తున్నాడు ఆయన?
సరే, నీకు ఏమన్నా ఇబ్బంది ఉంటే నువ్వు మాట్లాడు.
ఏమి ఇబ్బంది లేదు.
అన్ని మంచి.